అందరికీ నమస్కారం. పిల్లలిద్దరిని తీసుకుని కిందికి దిగాను. వన్ కూడా ఉంది దీనికి. సెవెన్ ఫిఫ్టీ అవుతుంది ఇప్పుడు. కాలం అయినా కూడా బాబు ఇంట్లో ఉంచుదామంటే రెండు. ఈ కార్ దగ్గర మీకు ఇద్దరు కనిపిస్తున్నారు కదా, మనిషి పొగరు బలుపు ఉండకూడదు అంతా ఉన్నాడు. కలర్ షర్టు, కలర్ ప్యాంట్ చూస్తే థర్టీ ప్లస్ ఉంటది. ఎందుకంటే ఏజ్ లో టెన్ ఇయర్స్ పెద్ద అతన్ని నా బూతులు తిట్టాడు. పోయేటోళ్ళు పో వస్తున్నా పోయేటోళ్ళు పోతున్నారు కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. వీడియో తీసినా నేనేం చేయలేను కదా. అయినా అతనికి డబ్బులు ఇవ్వాలంట. అయినా చాలా కన్విన్స్ చేస్తున్నాడు, అసలు అవ్వట్లేదు. అసలు పెద్ద అని కూడా చూడకుండా వచ్చినట్లు తిట్టేసి వెళ్ళిపోయాడు. నేనేమో బాగా రిక్వెస్ట్ చేశాడు. అంత పాప స్కూల్ వ్యాన్ రాకముందు వచ్చేసి పాప స్కూల్ వ్యాన్ వచ్చేసింది. బస్ ఎక్కించేది ఇంటికి వెళ్ళి బాబుకి తినిపించి పడుకోబెట్టేసి ఎడిటింగ్ వాయిస్ ఓవర్ తినాలి, ఇక తాగాలి. మళ్ళీ ఫుల్ బిజీ అనమాట పాప వచ్చే వరకు. నా డైలీ మార్నింగ్ రొటీన్ ఇలాగే ఉంటుంది. సంత పోయింది పిల్లలది, నాది కొంచెం కోల్డ్ కఫం అయితే అయిపోయి థ్రోట్ ఇన్ఫెక్షన్ కూడా వచ్చింది. ప్లీజ్ అబ్బా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ప్లీజ్. Thanks for watching.